మాట్లాడే దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని సంతతి అయిన మీ అందరికీ ప్రభు యేసు నామమున మా హృదయపూర్వక వందనములు తెలుపుతున్నాం. నేను చేయబోవు కార్యము అబ్రహామునకు దాచెదన? ఆదికాండం పద్దెనిమిది పదిహేడు ప్రకారం మాట్లాడే దేవుడు మౌనంగా ఉండక తన బిడ్డలకు తాను చేయబోవు కార్యము దాచక తెలియపరచును. దీనిలోని భాగంగా దేవుడు దైవజనుడు thirutvamgaru గారి ద్వారా ఇరవై ఏడు సెప్టెంబర్ రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంన ఈశాన్య రాష్ట్రాల కొరకు ప్రార్థించమని తెలియపరిచిరి. ఆ ప్రవచనం ప్రస్తుతం నెరవేర్పు జరుగుతున్నది. కాబట్టి అందరూ ఈశాన్య రాష్ట్రాల కొరకు ప్రార్థించాల్సిందిగా ప్రభు పేరట మనవి చేస్తున్నాం. సమస్త మహిమ ఘనత మాట్లాడే మహనీయుడైన యేసునకే కలుగునుగాక. ఆమేన్.
ఈ దినమున ఒక నూతన అంశాన్ని మీ ఎదుటికి తీసుకొస్తా ఉన్నాను. ఆ సెప్టెంబర్ ఇరవై ఏడో తారీఖున దేవుడు ప్రార్థనలో ఉండగా భారతదేశంలో ఉన్నటువంటి ఈశాన్య రాష్ట్రాల క్షేమం కోసం ప్రార్థన చేయమని తెలియజేసి ఉన్నారు. కాబట్టి మన భారతదేశంలో ఉన్నటువంటి ఈశాన్య రాష్ట్రాలు ఎనిమిది రాష్ట్రాలు అరుణాచల్ ప్రదేశ్, అస్సాం, మణిపూర్, మేఘాలయ, మిజోరం, నాగాలాండ్, త్రిపుర, సిక్కిం ఈ ఎనిమిది రాష్ట్రాల క్షేమం కోసం ప్రార్థన చేద్దాం. దయగలిగిన మా తండ్రి, మీకు కృతజ్ఞతలు, స్తోత్రాలు నాయన. ఈ సమయమందు మా భారతదేశంలో అయా తండ్రి, నార్త్ ఇండియాలోని ఈశాన్య రాష్ట్రాలైనటువంటి ఎనిమిది రాష్ట్రాల క్షేమం కోసం ప్రార్థిస్తున్నాం తండ్రి. మొట్టమొదటిగా నా అతిక్రమ దోషాలు మన్నించండి. ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజల దోషాలు మన్నించి, అధికారుల యొక్క దోషాలు మన్నించండి నాయన. మీ సన్నిధానంలో ఆయాస్కరం ఉన్న ప్రతి విషయాలను బట్టి మన్నించి, ఆ రాష్ట్రాలకి పొంచి ఉన్నటువంటి నాయన తండ్రి ప్రకృతి వైపరీత్యం గాని, వ్యాధి తీవ్రత నుంచి, ఆర్థిక సంబంధమైన నష్టాల నుంచి ఆ ప్రాంతాలు కాపాడండి. ప్రజల మధ్య ఐక్యత, సమైక్యత దయచేయండి. మీకు వందనాలు తండ్రి. అపవాది ఏ విధంగా దాడి చేయాలని చూస్తున్నాడు, వాడి కార్యాలను మీరు అణిచివేయండి నాయన. మా దీన ప్రార్థన మీరు ఆలకించి అయ్యా ప్రాయశ్చిత్తంగా ఎంచి ఆ రాష్ట్రాలకు పొంచి ఉన్నటువంటి పెనుముప్పు నుంచి కాపాడమని కృపా క్షేమాలకు చిరునామైన యేసుక్రీస్తు వారి నామం పేరిట వేడుకుంటూ ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. భారతదేశంలో ఉన్నటువంటి ఈశాన్య రాష్ట్రాల క్షేమం కోసం ప్రార్థన చేయమని తెలియజేసి ఉన్నారు. కాబట్టి మన భారతదేశంలో ఉన్నటువంటి ఈశాన్య రాష్ట్రాలు ఎనిమిది రాష్ట్రాలు అరుణాచల్ ప్రదేశ్, అస్సాం, మణిపూర్, మేఘాలయ, మిజోరం, నాగాలాండ్, త్రిపుర, సిక్కిం ఈ ఎనిమిది రాష్ట్రాల క్షేమం కోసం ప్రార్థన చేద్దాం.
ఈశాన్య రాష్ట్రాల్లో రెమాల్ తుఫాన్ బీభత్సం సృష్టిస్తోంది. ఈ ఏడాది తొలి అతిపెద్ద తుఫాన్ గా రెమాల్ ను వాతావరణ శాఖ అధికారులు అభివర్ణిస్తున్నారు. తుఫాన్ కారణంగా ఇప్పటికే చాలా రాష్ట్రాల్లో ప్రాణ ఆస్తి నష్టం జరిగింది. బెంగాల్, మిజోరం, అసోం, మేఘాలయ, కేరళ, మణిపూర్లో రెమాల్ తుఫాన్ ప్రభావంతో భారీ వర్షాలు కురుస్తున్నాయి.
రెమాల్ తుఫాను ప్రభావంతో కురుస్తున్న వర్షాలు ఈశాన్య రాష్ట్రాల్లో బీభత్సం సృష్టిస్తున్నాయి. చెట్టు కొండచర్యలు విరిగిపడి పదుల సంఖ్యలో ప్రాణాలు కోల్పోయారు. మిజోరాం రాజధాని ఐజోల్ శివారు ప్రాంతంలో భారీ వర్షానికి స్టోన్ క్వారీ కూలి పదిహేడు మంది మృతి చెందారు, ఏడుగురు గల్లంతయ్యారు. మిజోరంలోని వేరువేరు ప్రాంతాల్లో కొండచర్యలు విరిగిపడి మరో ఇద్దరు మృతి చెందారని అధికారులు తెలిపారు. అసోంలోని మోరిగావ్ జిల్లాలో ఆటోపై చెట్టు పడి పదిహేడేళ్ల బాలుడు మృతి చెందగా నలుగురికి గాయాలయ్యాయి. లఖింపూర్ జిల్లాలో నిర్మాణంలో ఉన్న లోయల్ సుబాన్సిరి జల విద్యుత్ కేంద్రం వద్ద కొండచర్యలు విరిగిపడి ఓ వ్యక్తి మృతి చెందాడు. సోనిత్పూర్ జిల్లాలో స్కూల్ బస్సుపై చెట్టు పడగా పన్నెండు మందికి గాయాలయ్యాయి.
రెమాల్ తుఫాన్ దాటికి ఈశాన్య రాష్ట్రాల్లో వర్షాలు అతలాకుతలమవుతున్నాయి. పలు రాష్ట్రాల్లో వర్షాలు, ఈదురుగాలులు బీభత్సం సృష్టించాయి. మృతుల సంఖ్య ముప్పైకి చేరింది. మిజోరం రాష్ట్రంలోని ఐజ్వాల్ జిల్లాలో వర్షాల తర్వాత పలుచోట్ల కొండ చర్యలు విరిగిపడ్డాయి. ఈ ప్రమాదంలో ఇరవై ఏడు మంది చనిపోయారు. వందలాది ఇండ్లు ధ్వంసమయ్యాయి. విద్యుత్ స్తంభాలు విరిగిపోవడంతో చాలా ప్రాంతాల్లో విద్యుత్కు అంతరాయం ఏర్పడుతుంది. ఇక మరోవైపు బెంగాల్, మేఘాలయాల్లో భారీ వర్షం, ఈదురుగాలులు బీభత్సం సృష్టించాయి. పలు ప్రాంతాల్లో ప్రాణ నష్టంతో పాటు భారీగా ఇండ్లు ధ్వంసమయ్యాయి. మేఘాలయాల్లో భారీ వర్షం కారణంగా ఇద్దరు మృతి చెందారు. మరో ఐదు వందల మందికి పైగా గాయపడ్డారు. గత ఇరవై నాలుగు గంటల్లో ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకు దాదాపు పదిహేడు గ్రామాలకు నష్టం వాటిల్లిందని రెస్క్యూ సిబ్బంది తెలిపారు. అస్సాంలో భారీ వర్షం కారణంగా ముగ్గురు మృతి చెందారు. పదిహేడు మంది గాయపడ్డారు. రేమాల్ తుఫాన్ ప్రభావంతో బలమైన గాలులు, భారీ వర్షాల కారణంగా అస్సాంలో భారీ నష్టం జరిగింది. అస్సాంలోని తొమ్మిది జిల్లాల స్కూళ్లకు సెలవు ప్రకటించాలని ఆదేశించారు సీఎం హిమంత బిశ్వశర్మ. ఇటు కేరళలోనూ ఎడతెగని వానలు, పెనుగాలులతో సాధారణ జీవనానికి అంతరాయం కలిగింది. తిరువనంతపురం, కొల్లం, కొట్టాయం, ఎర్నాకుళం జిల్లాలో కుంభవృష్టి కురిసింది. అనేక చోట్ల ఇళ్లు దెబ్బతిన్నాయి. పలువురిని పునరావాస కేంద్రాలకు తరలించారు.
భారతదేశంలో ఉన్నటువంటి ఈశాన్య రాష్ట్రాల క్షేమం కోసం ప్రార్థన చేయమని తెలియజేసి ఉన్నారు. కాబట్టి మన భారతదేశంలో ఉన్నటువంటి ఈశాన్య రాష్ట్రాలు ఎనిమిది రాష్ట్రాలు అరుణాచల్ ప్రదేశ్, అస్సాం, మణిపూర్, మేఘాలయ, మిజోరం, నాగాలాండ్, త్రిపుర, సిక్కిం ఈ ఎనిమిది రాష్ట్రాల క్షేమం కోసం ప్రార్థన చేద్దాం.
ఈశాన్య రాష్ట్రాల్లో రెమాల్ తుఫాన్ బీభత్సం సృష్టించింది. కొన్ని రోజులుగా కురుస్తున్న వర్షాలకు జనజీవనం అస్తవ్యస్తమైంది. మిజోరంలో కొండ చర్యలు విరిగి ఇరవై ఏడు మంది మృతి చెందగా వరదలతో మరో పదకొండు మంది చనిపోయారు. అటు మేఘాలయ, బెంగాల్, కేరళ, తమిళనాడులోనూ వర్షాలు కురిశాయి. అనేక చోట్ల చెట్లు కూలాయి, విద్యుత్కు అంతరాయం ఏర్పడింది. వరదల ప్రభావం ఉన్న ప్రాంతాల్లో రెస్క్యూ సిబ్బంది సహాయక చర్యలు చేపట్టారు.
పలు రాష్ట్రాల్లో వర్షాలు, ఈదురుగాలులు బీభత్సాన్ని సృష్టించాయి. రెమాల్ తుఫాన్ ఎఫెక్ట్ తో ఇప్పటి వరకు ముప్పై ఎనిమిది మంది చనిపోయారు. మిజోరంలోని ఐజ్వాల్ జిల్లాలో కొండ చర్యలు విరిగిపడిన ఘటనలో ఇరవై ఏడు మంది చనిపోయారు. వందలాది ఇండ్లు ధ్వంసమయ్యాయి. స్తంభాలు పడిపోవడంతో చాలా ప్రాంతాల్లో విద్యుత్కు అంతరాయం ఏర్పడింది. బెంగాల్, మిజోరాం, అస్సాం, మేఘాలయలో భారీ వర్షం, ఈదురుగాలులు బీభత్సాన్ని సృష్టించాయి. పలు ప్రాంతాల్లో భారీగా ఇండ్లు ధ్వంసమయ్యాయి. మేఘాలయలో భారీ వర్షం కారణంగా ఇద్దరు చనిపోయారు. మరో ఐదు వందల మందికి పైగా గాయపడ్డారు. ఇరవై నాలుగు గంటల్లో ఎడతెరిపి లేకుండా కురిసిన వర్షాలకు దాదాపు పదిహేడు గ్రామాలకు నష్టం వాటిల్లిందని రెస్క్యూ సిబ్బంది తెలిపారు.
ఈశాన్య రాష్ట్రాలను రెమాల్ తుఫాన్ అతలాకుతలం చేసింది. భారీ వర్షాల కారణంగా మిజోరంలోని వేర్వేరు ప్రాంతాల్లో జరిగిన ప్రమాదాల్లో మృతి చెందిన వారి సంఖ్య ఇరవై ఐదుకు చేరిపోయారు. మరో ఎనిమిది మంది గల్లంతయ్యారు. అసోంలో చెట్లు, కొండ చర్యలు విరిగిపడి మృతి చెందిన వారి సంఖ్య నాలుగుకు పెరిగింది.
బంగాల్లో బీభత్సం సృష్టించిన రెమాల్ తుపాను ఈశాన్య రాష్ట్రాల్లో పెను ప్రభావం చూపింది. తుపాను ప్రభావంతో మిజోరంలో జరిగిన వివిధ ప్రమాదాల్లో మృతి చెందిన వారి సంఖ్య ఇరవై ఐదుకు పెరిగింది. ఐజోల్ శివారు ప్రాంతంలో భారీ వర్షానికి ఓ రాతి క్వారీ కూలిపోయిన ఘటనలో మృతుల సంఖ్య పద్నాలుగుకు చేరింది. ఎనిమిది మంది ఆచూకీ దొరకడం లేదు.
భారతదేశంలో ఉన్నటువంటి ఈశాన్య రాష్ట్రాల క్షేమం కోసం ప్రార్థన చేయమని తెలియజేసి ఉన్నారు. కాబట్టి మన భారతదేశంలో ఉన్నటువంటి ఈశాన్య రాష్ట్రాలు ఎనిమిది రాష్ట్రాలు అరుణాచల్ ప్రదేశ్, అస్సాం, మణిపూర్, మేఘాలయ, మిజోరం, నాగాలాండ్, త్రిపుర, సిక్కిం ఈ ఎనిమిది రాష్ట్రాల క్షేమం కోసం ప్రార్థన చేద్దాం.
అసోంలో రెమాల్ తుఫాన్ బీభత్సం సృష్టిస్తోంది. ఆదివారం రాత్రి రెమాల్ తుఫాన్ తీరం దాటిన తర్వాత రాష్ట్రంలోని పలు ప్రాంతాల్లో బలమైన భారీ వర్షాలు అసోంలోని ఎనిమిది జిల్లాలను అతలాకుతలం చేశాయి. నలభై ఒక్క వేల మందికి పైగా ప్రజలు వరదల బారిన పడ్డారు. ఒక్క కరీంగంజ్ జిల్లాలోనే ఇరవై ఆరు వేల నాలుగు వందల మందికి పైగా ప్రజలు వరద ముంపునకు గురయ్యారు. కాచర్ జిల్లాలో ఎనిమిది వేల మూడు వందల యాభై ఒక్క మంది, హైలాకండి జిల్లాలో ఆరు వేల రెండు వందల ఇరవై ఏడు మంది వరద బారిన పడ్డారు. ఇక కరీంగంజ్ జిల్లాలో అరవై ఆరు గ్రామాలను వరద ముంచెత్తింది. ఇళ్లలోకి వరద నీరు చేరడంతో చాలా మంది ప్రజలు తమ ఇళ్లను విడిచిపెట్టి సురక్షిత ప్రాంతాలకు తరలి వెళ్లారు. మరోవైపు నాగావ్, హైలకండి, కర్బీ, అగ్లాంగ్ వెస్ట్, కరీంగంజ్, కాచర్, హోజాయ్, గోలాఘాట్, కర్బీ జిల్లాల్లోని పదహారు రెవెన్యూ సర్కిళ్ల పరిధిలోని నూట నలభై మూడు గ్రామాలు వరదల కారణంగా దెబ్బతిన్నాయి. వరద ప్రభావిత జిల్లాల్లో నూట యాభై ఐదు సహాయక శిబిరాలను ఎన్డీఆర్ఎఫ్ ఏర్పాటు చేసింది. కాగా భారీ వరదలతో పలు జిల్లాల్లోని రోడ్లు, బ్రిడ్జిలు పూర్తిగా దెబ్బతిన్నాయి.
భారీ వరదలతో ఈశాన్య రాష్ట్రం మణిపూర్ తల్లడిల్లుతోంది. రాజధాని ఇంఫాల్లో జనజీవితం స్తంభించింది. నదులన్నీ ఉప్పొంగి ప్రవహించడంతో వందలాది ఇళ్లలోకి వరద నీరు ప్రవేశించింది.
రెమాల్ తుఫాన్ క్రియేట్ చేసిన భీభత్సం నుంచి ఈశాన్య రాష్ట్రాలు తేరుకోవడం లేదు. తుఫాను కారణంగా మణిపూర్, అస్సాం, అరుణాచల్ ప్రదేశ్ లో వరదలతో తల్లడిల్లుతున్నారు జనం. మణిపూర్ లో అయితే పరిస్థితి అవుట్ ఆఫ్ కంట్రోల్ అయింది. వేలాది మంది నిరాశ్రయులుగా మారారు. వర్షం తగ్గుముఖం పట్టినప్పటికీ ఇప్పటికీ కూడా జనం రిలీఫ్ క్యాంపుల్లోనే ఆశ్రయం తీసుకుంటున్నారు. నంబూరి నదితో పాటు ఇంపాల్ నది ప్రమాద స్థాయిని దాటి ప్రవహిస్తున్నాయి. వరద నీరు ఇళ్లలోకి ప్రవేశించడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. సేనాపతి జిల్లాలోని ఒక్కో గ్రామంలో వంతెన కొట్టుకుపోవడంతో ఆ గ్రామంతో రాష్ట్రంలోని ఇతర ప్రాంతాలకు సంబంధాలు తెగిపోయాయి. ఎన్డీఆర్ఎఫ్ బృందాలతో పాటు ఎస్డీఆర్ఎఫ్ బృందాలు సహాయక చర్యల్లో పాల్గొంటున్నాయి. ప్రజలను బోట్ల సాయంతో సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నారు. మణిపూర్ రాజధాని ఇంపాల్లో అయితే పరిస్థితి చాలా దారుణంగా ఉంది. స్థానిక కోర్టుల్లోకి, జడ్జిల నివాసంలోకి కూడా వరద నీరు ప్రవేశించింది. చాలా ప్రాంతాల్లో కరెంట్ సరఫరాకు తీవ్ర అంతరాయం కలుగుతోంది. మరో రెండు రోజుల పాటు రాష్ట్రంలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ హై అలర్ట్ జారీ చేసింది. మణిపూర్లోని గ్రామీణ ప్రాంతాల్లో కూడా భారీగా వర్షాల కారణంగా అపార నష్టం జరిగింది. వందలాది ఇళ్లు కుప్పకూలాయి. కొన్ని ప్రాంతాల్లో ఇళ్లు కూలడంతో ప్రాణ నష్టం కూడా జరిగింది. రాష్ట్రానికి అన్ని విధాలా సహాయం చేస్తామని కేంద్రం భరోసా ఇచ్చింది.
మెరుపు వరదలకు సిక్కిం అల్లకల్లోలమైంది. అర్ధరాత్రి క్లౌడ్ బరస్ట్ కావడంతో తీస్తా నది ఉప్పొంగింది. సిక్కిం లోయను ఆకస్మికంగా వరదలు ముంచెత్తాయి. ఈ వరదల్లో పద్నాలుగు మంది ప్రాణాలు కోల్పోయారు. ఇరవై మూడు మంది సైనికులు గల్లంతయ్యారు. వంద మందికి పైగా పౌరుల జాడా తెలియడం లేదు.
ఈశాన్య రాష్ట్రం సిక్కింలో ఆకస్మిక వరదలు సంభవించాయి. మంగళవారం రాత్రి కురిసిన కుంభవృష్టికి లాచన్ లోయలో గల తీస్తా నది ఉప్పొంగడంతో వరదలు చోటు చేసుకున్నాయి. ఇందులో ఇరవై మూడు మంది ఆర్మీ సిబ్బంది గల్లంతైనట్లు రక్షణ శాఖ వర్గాలు వెల్లడించాయి.
సిక్కింలో ఉప్పెనలా ముంచుకొచ్చిన వరద, లాచెన్ లోయలో ఉప్పొంగిన తీస్తా నది. అటు చుంగ్థాంగ్ డ్యాం నీటి విడుదలతో మరింత పోటెత్తిన వరద ఉధృతి. లాచెన్ లోయలో నీట మునిగిన ఆర్మీ పోస్టులు, ఇరవై మూడు మంది ఆర్మీ జవాన్ల గల్లంతు. పశ్చిమ బెంగాల్ సిక్కింను కలిపే జాతీయ రహదారిపై రవాణా వ్యవస్థ అస్తవ్యస్తం. మెరుపు వరదతో ఎటు చూసినా జలబీభత్సం.
వందనాలయా యేసు వందనాలయా, వందనాలయా యేసు వందనాలయా.